హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అండ్ ఈ ఫుల్ మూన్ డేకి ఎంతమందికి రీయూనియన్ అయింది కామెంట్లో చెప్పండి. అండ్ ఈరోజు టాపిక్ మనము Full Moon day తర్వాత మీ energies ఎలా ఉన్నాయి, మీ పర్సన్ది energies ఎలా ఉన్నాయో మనం చెక్ చేయబోతున్నాం అన్నమాట. ఓకే, అండ్ ప్లీజ్ అండి, ఎవరు కాల్ అయితే చేయొద్దు, ప్లీజ్ వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తానన్నమాట. ఓకే, అండ్ మీరు వాట్సాప్లో వాయిస్ కాల్ కూడా పంపించవచ్చు అన్నమాట. డైరెక్ట్గా కాల్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కాల్ చేసినా మేమైతే లిఫ్ట్ చేయమండి. ఓకే, ఒకే వర్క్లో అయితే ఉండం కదండి. ఓకే, అండ్ ఫోన్ కూడా మన దగ్గర ఉండదు కాబట్టి మీరు నేను చూస్తే ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను. వాట్సాప్లో మీరు వాయిస్ కాల్ పెట్టచ్చు లేదా మెసేజ్ అయినా చేయొచ్చు. మీకు అది కూడా ఇంపార్టెంట్ రీడింగ్ అనేది, మీకు పర్సనల్ రీడింగ్ ఇంపార్టెంట్ అనిపిస్తేనే మీరు మెసేజ్ చేయొచ్చు వాట్సాప్లో, అండ్ వాయిస్ మెసేజ్ కూడా ఇవ్వచ్చు అన్నమాట. ఊరికనే హాయ్ బాయ్, ఊరికనే కాల్ చేయడం అలా చేయకండి. రీడింగ్ చూడగానే ఏదో ఆవేశం వచ్చేసాడు అనమాట. దాని వలన టక్కున దాని వలన ఫోన్ తీసుకోవాలి, నెంబర్ కొట్టాలి, ఫోన్ చేయాలి, డౌట్ అడగాలి, అలా కాదు. కొద్దిసేపు మీరు రీడింగ్ చూశాక కామ్గా ఉండండి, కొద్దిసేపు కామ్గా ఉండి ఆలోచించండి మీ రిలేషన్షిప్ గురించి. ఓకే, అండ్ ఇది జనరల్ రీడింగ్, అందరికీ రెజొనేట్ అవ్వాలని కూడా ఉండదు. ఓకే, మీకు రెజొనేట్ అయితేనే తీసుకోండి, లేకపోతే వదిలేయండి, ఫన్గా తీసుకోవచ్చు అనమాట. ఓకే ఓకే రీడింగ్ చూడగానే ఆవేశానికి వచ్చేసి ఇంకా టకటక ఫోన్ చేసి డౌట్లు అడగాలి అలా కాదు. మీకు రీడింగ్ చూస్తే మీకు రెజొనేట్ అయితే తీసుకోండి. పర్సనల్ రీడింగ్ చాలా ఇంపార్టెంట్. ఇంకా నాకు ఎలాంటి దారి లేదు, అన్ని దారులు మూసుకుపోయాయి, నేను ఖచ్చితంగా నా సిచ్యువేషన్ ఏంటో నేను తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రమే వాట్సాప్లో వాయిస్ కాల్ ఆర్ మెసేజ్ కూడా చేయొచ్చు. కానీ కాల్ మాత్రం చేయొద్దండి. ఒకవేళ కాల్ కాదనుకొని మళ్ళీ కాల్ చేశారనుకోండి, నెంబర్ అయితే బ్లాక్లో వెళ్ళిపోతుందండి. ప్లీజ్ ఓకే, అర్థం చేసుకోండి. ఓకే, ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thank you అండి, thank you very much. And మన ఛానల్లో కొత్తగా ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ చాలామంది కొత్తగా ఏదైనా రీడింగ్ చేయండి మేడం అని అడుగుతున్నారు కదా, ఖచ్చితంగా నేను ఆగస్టు మంత్కి డేట్ మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారమే చేస్తానండి. ఓకేనా? మంత్లీ రీడింగ్ మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారమే చేసి పెడతాను. ఓకే ఓకే మనము మీ energies ఎలా ఉన్నాయి, మీ పర్సన్ energies ఎలా ఉన్నాయో చూద్దాం Full Moon day తర్వాత.
Please divine, please angels, please మా వ్యూవర్స్కి Full Moon day తర్వాత వాళ్ళ పర్సన్ energies ఎలా ఉన్నాయి మా వ్యూవర్స్కి తెలియజేయండి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ energies అండి, ఇక్కడ మీ energies వచ్చేస్తుంది. ఓకే, ఈ Full Moon day తర్వాత మీ పర్సన్ energies ఎలా ఉన్నాయి? ఓకే చెప్తాను. మీ పర్సన్కి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. మీతో రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారండి. చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అయితే. తనకు మీ గురించి ఆలోచించి ఆలోచించి తనకి నిద్ర కూడా పట్టడం లేదన్నమాట. చాలా ఆలోచనలు కూరుకుపోయారు మీ పర్సన్ మీ గురించి ఏదో విషయంలో. అండ్ తను మీ రిలేషన్షిప్ గురించి ఎవరినో చర్చిస్తున్నారండి పర్సన్. ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళతో కూడా మీ రిలేషన్షిప్ గురించి డిస్కషన్ అని చేస్తున్నారు మీ పర్సన్. మీతో రీయూనియన్ కూడా అవ్వాలి అనుకుంటున్నారు. మీది మీ పర్సన్ది karmic bond and divine connection అనమాట. న్యూ బిగినింగ్ అనేది చేయాలి అని అనుకుంటున్నారండి మీ పర్సన్ మీతో. ఏదో రెండు విషయాల మీద జగిల్ అవుతున్నారండి. కార్డ్స్ కనిపించడం లేదు కదా మీకు. ఓకే, ఏదో విషయంలో తనకి ధైర్యం అనేది లాస్ అయినట్టు ఫీల్ అవుతున్నారండి మీ పర్సన్. తను ధైర్యం తెచ్చుకున్న తర్వాతనే మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఇక్కడ రెండు విషయాల మీద జగిల్ అవుతున్నారని చెప్పాను కదా, ఇదే విషయమై ఉంటుంది. ఇక్కడ రెండు విషయాల మీద జగిలవుతున్నారని చెప్పాను కదా, ఇప్పుడు వెళ్ళాలా, ఇప్పుడు వెళ్తే తనకి ధైర్యం అనేది సరిపోవడం లేదు కాబట్టి ధైర్యం తెచ్చుకున్న తర్వాతనే మీ దగ్గరికి వద్దామని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. కొంతమంది పర్సన్ మనీ మేకింగ్లో ఫోకస్ ఉన్నారు, కొంతమంది పర్సన్ ఏమో మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ తన ఆలోచన మొత్తం మీ గురించే ఉందండి మీ పర్సన్కి. మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అనుకుంటున్నారు. మీకు కాల్ రాకపోవచ్చు కానీ ఖచ్చితంగా మెసేజ్ అయితే వస్తుందండి మీ పర్సన్ దగ్గర నుంచి. అంటే హాయ్ అన్నమాట. ఓ చిన్న ఆఫర్ అంటే ఒక హాయ్ పెట్టే హాయ్ అని పెట్టేసుడు అన్నమాట, అంతే. మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారండి మీ పర్సన్.
అండ్ ఇక్కడ మీ energies పెడదామా? మీరేమనుకుంటున్నారు? మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కటప్ చేసేయాలి అనుకుంటున్నారండి మీరు. అండ్ ఏదో ఒక విషయంలో క్లారిటీ కూడా కావాలి అనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలని అను అనుకుంటున్నారండి చాలామంది. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని పాస్ట్లో కూడా ఏమన్నా నమ్మకద్రోహం చేసి ఉంటారు కాబట్టి మీరు మీ చుట్టూ ఉన్న అన్వాంటెడ్ థింగ్స్ అని కటప్ చేసేసి ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారు చాలామంది. ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, ఎంపరర్ are empress. ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు మీరు. మేనిఫెస్ట్ చేస్తున్నారండి ఏదో విషయం గురించి, లేదా మీ పర్సన్ గురించి కూడా కావచ్చు. కొంతమంది ఈ రిలేషన్షిప్ ఈ బాధని తట్టుకొని నిలబడే శక్తిని ఇవ్వండి దేవుడు అని కూడా మేనిఫెస్ట్ చేస్తూ ఉండొచ్చు అన్నమాట యూనివర్స్ని. టూ మూవ్ ఆన్ కార్డ్స్ అయితే వచ్చాయండి ఇక్కడ. Eight of cups and six of swords. మీ మనసులో అయితే చాలా బాధ ఉందండి, కానీ ఈ రిలేషన్షిప్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలని చాలామంది డిసైడ్ అయిపోయినట్టున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా పాస్ట్లో చాలా బాధ పెట్టేసి ఉన్నారండి ఈ పర్సన్. అది కూడా మీరు హ్యాపీగా అయితే మూవ్ ఆన్ అవ్వడం లేదండి, మీ గుండె బరువుతోనే మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు ఈ రిలేషన్షిప్ నుంచి. చాలా బాధ పెట్టేసి ఉన్నారు మిమ్మల్ని ఈ పర్సన్ వల్ల. మీరు చాలా విసిగిపోయి కూడా ఉంటారు ఈ పర్సన్ దగ్గర నుంచి. మీకు ఎవరో ఒకరు నమ్మకద్రోహం చేసే ఛాన్స్ ఉందండి, లేదా మీరైనా ఎవరైనా లైఫ్లో నుంచి పారిపోవాలనుకోవచ్చు, లేదా మీ లైఫ్లో నుంచి ఎవరైనా పారిపోవాలని అనుకోవచ్చు అనమాట. మీ లైఫ్లో నుంచైనా ఎవరైనా పారిపోవాలనుకోవచ్చు, కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. ఏదో ఒక క్లారిటీ అయితే కావాలి అని అనుకుంటున్నారండి చాలామంది ఇక్కడ. ఓకే, మనం ఈ కార్డ్స్కి క్లారిఫై కార్డ్స్ చేద్దాము. మీ పర్సన్ ఎందుకు అంత నిద్రలు రాత్రులు గడుపుతున్నారంటే తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేస్తున్నారండి. మీ గురించి ఆలోచించుకుంటూ కూర్చున్నారు మీ పర్సన్. మీకు ప్రపోజ్ చేయాలి, మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, కానీ ఎలా అవుతుంది, ఇంట్లో వాళ్ళకు ఒప్పుకుంటారా లేదా అని కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు మీ పర్సన్. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. దానివల్లనే తనకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయన్నమాట. మీతో మీ పర్సన్ రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారండి. ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తే మీరేం చేస్తున్నారంటే చాలామంది ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, ఇంకా బాధపడింది చాలు, విసిగిపోయింది చాలు అని అనుకుంటున్నారండి. ఒకవేళ మీ పర్సన్ మీకు కావాలనుకుంటేనే మీరు వెయిట్ చేయొచ్చు, లేకపోతే వద్దు ఈ పర్సన్తో మేము విసిగిపోయాము అని అనుకుంటే మీరు మూవ్ ఆన్ అయిపోవచ్చండి.
మీ పర్సన్ అయితే మీ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఒక్క నిమిషం. మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తున్నారు. మీతో ఏదో ఒక విషయంలో మీ కనెక్షన్ గురించి రిస్క్ తీసుకోవాలి అని అనుకుంటున్నారండి. దానికోసం ఇతను వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. మీ పర్సన్ మీకంటే రిచ్ కూడా అయి ఉండొచ్చు, లేదా ఒక హై పొజిషన్లో కూడా ఉండొచ్చండి. అండ్ ఈ పర్సన్కి ఫ్యామిలీని కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి ఈ పర్సన్. ఓకే, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు, కానీ స్లో మూమెంట్లో వస్తున్నారండి ఈ పర్సన్. ఎందుకంటే ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు కదా, కాబట్టి మూమెంట్ అనేది స్లోగా తీసుకుంటున్నారనమాట. ఒకవేళ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ మీకు కాంటాక్ట్లో కూడా రాబోతున్నారండి, the tower. And మీ చుట్టూ ఉన్న మీ పర్సన్ చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా చేంజ్ అవబోతున్నాయి. ఇక్కడ మనకి ఇక్కడ ఒక కార్మిక్ బాండ్ కార్డ్ వచ్చింది కదా, ఇక్కడే. కాబట్టి తన లైఫ్లో తనకి ఏదో ఒక విషయంలో న్యూ బిగినింగ్ అనేది అవుతుంది మీ పర్సన్కి. మీతోనే కావచ్చు. ఇక్కడ టవర్ కార్డ్ వచ్చింది కదా మనకి. Okay, super. Eight hours eight days లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ రాబోతుందండి. మీ పర్సన్ సైడ్స్ కార్డ్స్ అయితే అన్నీ పాజిటివ్ కార్డ్స్ అయితే వచ్చేయండి, కాబట్టి మీ అందరూ క్లెయిమ్ చేసుకోండి. ఓకే, మీకు ఎయిట్ అవర్స్ ఎయిట్ డేస్ లోపల మీ పర్సన్ మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అనుకుంటున్నారు, మీకు గుడ్ న్యూస్ చెప్పాలి అని అనుకుంటున్నారు ఏదో ఒక విషయంలో. The world మీకు మీ పర్సన్కి న్యూ బిగినింగ్ అనేది అవుతుందండి. తన వైపు అయితే కార్డ్స్ అన్ని చాలా పాజిటివ్ అయితే వచ్చాయి ఈ Full Moon day తర్వాత. మరి మీరైతే మీ చుట్టూ ఉన్న అన్వాంటెడ్ థింగ్స్ అన్ని కటప్ చేసేయాలి అని ఆలోచిస్తున్నారు మీరు. అండ్ ఈ రిలేషన్షిప్ నుంచి ఉన్న కార్డ్స్ అన్నీ ఒక ఎంపరర్ ఎనర్జీలో అయితే మీరు ఉన్నారు. అండ్ మిగతా కార్డ్స్ అన్నీ మూవ్ ఆన్ కార్డ్సే వచ్చాయండి. మీ పర్సన్ దగ్గర నుంచి చాలామంది మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారు. The sun మీకు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు కదా, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి. చాలా హ్యాపీగా ఉంటారు. మీరు ఏం కోరుకుంటే అది మీకు లభిస్తుందన్నమాట. కానీ మీరు మళ్ళీ ఏదో ఒక విషయంలో బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారండి. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. పర్సన్ అంటే మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం ఉందండి, తన మీద చెప్పలేనంత ప్రేమ ఉంది మీకు. కానీ తనకి ప్రపోజ్ కూడా చేయాలి అని అనుకుంటున్నారు, కానీ మళ్ళీ బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారనమాట. ఎందుకంటే ఆ పర్సన్ విషయంలో మీరు చాలామంది విసిగిపోయి ఉంటారు ఇక్కడ.
వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచేసి ఉంటారండి మిమ్మల్ని. దానివల్లనే చాలా విసిగిపోయి ఉంటారు మీరు. మీరు ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తున్నారు కదా, మీ పర్సన్ గురించి కూడా కావచ్చు కొంతమంది. మీరు మేనిఫెస్ట్ చేయడం వలన మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారండి. మీరే మీ పర్సన్ రావాలని మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీకు మీ పర్సన్ ఒకళ్ళు బాధ పెట్టేస్తుంటే అపాలజీ అడగబోతున్నారు అండ్ మీకు ప్రపోజ్ కూడా చేయబోతున్నారు అనమాట. మనకు the magician కార్డ్కి నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది కాబట్టి మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, దాని వలన మీ పర్సన్ ఇక్కడ రాబోతున్నారనమాట. ఓకే, ఇంకా ఈ రిలేషన్షిప్ డెత్ అయిపోయిందేమో అని అనుకుంటున్నారండి, కానీ మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందన్నమాట. అండ్ మీలో ప్రజెంట్ చాలా మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి మీలో. దాని వలన కూడా మీకు ఇలాంటి ఆలోచనలు కూడా వచ్చి ఉంటాయి. మీ పర్సన్ మీ లైఫ్లో చాలా ఫాస్ట్గా వస్తున్నారండి, లేదా మీరైనా మీ పర్సన్ లైఫ్లో కానీ చాలా ఫాస్ట్గా వెళ్ళాలి అని అనుకోవచ్చు. మిథునం తుల కుంభరాశి పర్సన్ అండ్ కర్కాటకం వృశ్చికం మీనరాశి పర్సన్ అనేది మీ లైఫ్లో చాలా ఫాస్ట్గా వస్తున్నారండి. ఆ పర్సన్తో మీకు ట్రెడిషనల్గా మ్యారేజ్ కూడా అవుతుందన్నమాట. ఓకే, అండ్ కొంతమందికి గెట్ టుగెదర్ లాంటి పార్టీస్లో కూడా పాల్గొనే ఛాన్స్ ఉంది, టెంపుల్స్ కూడా విజిట్ చేసే ఛాన్స్ కూడా ఉంది. ఓకే, కార్డ్స్ అయితే చాలా బాగా వచ్చాయి. మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నారు, కానీ మళ్ళీ బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. ఉండాలా వద్దా ఈ రిలేషన్షిప్లో, ఈ రిలేషన్షిప్లో ఉండలేక వెళ్ళలేక చాలా తికమక పరిస్థితులు ఉన్నారనమాట. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యుయేషన్లో ఉంచేసి తను తన లైఫ్ తను హ్యాపీగా ఉండి ఉంటారు. ఓకే, కానీ ఇప్పుడైతే మీ పర్సన్ Full Moon day తర్వాత మీ గురించి ఆలోచిస్తున్నారండి. థర్డ్ పార్టీ కార్డ్స్ అయితే ఎక్కడ రాలేదు, కేవలం మీ గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఓకే ఓకే అండి, పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ చూద్దామా. మీది మీ పర్సన్ది, మీ పర్సన్ది పాస్ట్ ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. మీది పాస్ట్ ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. Me person పాస్ట్లో థర్డ్ పార్టీ సిచ్యుయేషన్లో ఉన్నారు అండ్ మీ మీద కూడా చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట. మీ మీద చాలా అట్రాక్షన్తో ఈ పర్సన్ మీరే ఒక వ్యసనంగా తయారై ఉంటారు ఈ పర్సన్కి. అండ్ కొంతమంది పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యుయేషన్లో కూడా ఉన్నారు పాస్ట్లో. ఓకే, ప్రజెంట్లో ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారో చూద్దాం. ప్రజెంట్లో ఏదో ఒక విషయంలో తను స్టక్ అయిపోయారండి, ఆలోచిస్తున్నారు మీ గురించి.
ఫ్యూచర్లో ఏదో ఒక విషయంలో తను క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారండి. మీ పర్సన్తో మీకు రీయూనియన్ కూడా కాబోతుంది. పాస్ట్లో మీతో మీ పర్సన్కి రీయూనియన్ అయింది, చాలా హ్యాపీగా ఉన్నారండి మీరు పాస్ట్లో. అండ్ ప్రజెంట్లో మీరు సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటున్నారండి. ఎందుకంటే ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోతున్నారు చాలామంది అని అన్నాను కదా. మీరు ప్రజెంట్ మీ పర్సన్ని చేస్ చేయడం మానేసి మీ మీద మీరు అనేది ఫోకస్ అనేది చేశారనమాట. మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారండి. ఓకే, దానివల్లనే మీ పర్సన్కి ఫోకస్ అనేది మీ మీద మళ్ళీందండి, దానివల్లనే కావచ్చు. ఓకే, కాబట్టి మీరు మీ పర్సన్ని చేస్ చేయడం మానేసి మీరు సెల్ఫ్ లవ్ అనేది చేసుకోండి. దానివలన ఏ పర్సన్ అయితే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో ఆ పర్సనే మీ దగ్గరికి వస్తారు. ఓకే, ఫ్యూచర్లో మీకు ఏదో ఒక విషయంలో మీకు చాలా నమ్మక ద్రోహం అనేది ఎదురవుతుందండి, చాలా బాధపడుతూ ఉన్నారు. ఓకే, దీనికి మనం టెన్ ఆఫ్ స్వర్డ్స్కి ఒక క్లారిఫికేషన్ కార్డు ఇద్దాం. మీ పర్సన్తో మీకు ట్రెడిషనల్గా మ్యారేజ్ కూడా అవుతుందండి. అండ్ కొంతమందికి న్యూ పర్సన్ కూడా రాబోతున్నారు ఫ్యూచర్లో. దాని వలన కూడా ఏదో ఒక విషయంలో మీరు బాధపడబోతున్నారు. ఓకే ఓకే అండి. ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ Full Moon day తర్వాత ఎలా ఉందో చూద్దాం మనం. మీ పర్సన్ అయితే మీతో రీయూనియన్ అవ్వాలని అనుకుంటున్నారండి. మీ దగ్గర నుంచి ఏదో ఒకటి క్లారిటీ కావాలనుకుంటున్నారు, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలనుకుంటున్నారు, మీతో హ్యాపీ ఫ్యామిలీ కూడా కావాలనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ కూడా చేయాలి అనుకుంటున్నారు. కానీ మీరేమో ఈ రిలేషన్షిప్ నుంచి చాలామంది మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారు. కొంతమంది అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి రావడం వలన మీరు చాలా హ్యాపీగా కూడా ఉండబోతున్నారనమాట. మిథునంతుల కుంభరాశి పర్సన్, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అనేది మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. కొంతమంది ఇంకా ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో అనుకుంటున్నారు. కానీ మీ రిలేషన్షిప్ ఎండ్ అవ్వదండి. మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రిబర్త్ అవుతుంది. మీది మీ పర్సన్ది కార్మిక్ బాండ్ అండి అండ్ డివైన్ కనెక్షన్ కూడా. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు మీకు ఈ Full Moon day తర్వాత ఎలా ఉందో చూడబోతున్నాం అనమాట. ఓకే, మేషరాశి వారికి మేషరాశి వాళ్ళు ఎంప్రెస్గా ఉన్నారండి, ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు ఏం కోరుకుంటే అది వాళ్ళకి లభిస్తుందన్నమాట, చాలా హ్యాపీగా ఉంటున్నారు. వృషభ రాశి వారు ఎవరైనా మిస్ అవుతున్నారని చాలా బాధపడుతున్నారు మీరు.
మిథున రాశి వారు మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ కూడా రావచ్చు, లేదంటే మీకు మనీ ఫ్లో కూడా బాగుంటుందండి మీకు ఈ ఫుల్ మూన్ తర్వాత. కొంతమంది మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మీకు ఎంగేజ్మెంట్ కుదిరే ఛాన్స్ ఉంది, మ్యారేజ్ కూడా కుదిరే ఛాన్స్ అనేది ఉందన్నమాట మిథున రాశి వారికి. The tower, మీరు మీ పర్సన్ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యుయేషన్లో ఉంటే మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారండి. అండ్ మీ చుట్టూ పరిస్థితులు అనేది చేంజ్ కూడా అవబోతున్నాయి అన్నమాట కర్కాటక రాశి వారికి. ఓకే, సింహరాశి వారికి సింహరాశి వారు వాళ్ళ వర్క్లో వాళ్ళు ఫోకస్గా ఉన్నారండి, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. కన్యా రాశి వారు కన్యా రాశి వారు మీ లైఫ్లోకి మిథునం తుల కుంభరాశి పర్సన్ చాలా ఫాస్ట్గా వస్తున్నారండి, లేదా మీరన్నా మీ పర్సన్ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా వెళ్ళాలి అని కూడా అనుకోవచ్చు అన్నమాట. ఏదో ఒక విషయంలో చాలా ఫాస్ట్గా నిర్ణయం అనేది తీసుకుంటున్నారు కన్యారాశి వారు. అండ్ తులారాశి వారు తులారాశి వారు ఎవరినో మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. ఎవరితో కలవకుండా మీలో మీరే మీలో మీరే చాలా బాధపడుతున్నారనమాట. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారు ఏదో ఒక విషయంలో చాలా బాధపడుతున్నారండి. మీరు రిలేషన్షిప్ పరంగా అయితే మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారండి. అది కూడా చాలా గుండె బరువుతో అన్నమాట. ఓకే, కొంతమంది అబ్రాడ్కి వెళ్ళే ఛాన్స్ కూడా ఉందన్నమాట. ధనుసు రాశి వారు ధనుస్సు రాశి వారు మీకు ఎవరో ఒకరు నమ్మక ద్రోహం చేసే ఛాన్స్ ఉందండి, లేదా మీరన్నా ఎవరికైనా నమ్మక ద్రోహం చేసే ఛాన్స్ అనేది ఉందన్నమాట. ఓకే, కాబట్టి జాగ్రత్తగా ఉండండి ధనుసు రాశి వారు. మకర రాశి వారు మకర రాశి వారు ఏదో ఒక విషయంలో స్టక్ అయిపోయారండి మీరు. కుంభరాశి వారు రాశి వారు ఏదో ఒక విషయం గురించి చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి మీరు. ఒక పర్సన్ గురించి కావచ్చు, లేదా కెరియర్ గురించి కూడా కావచ్చు. మీనరాశి వారు మీనరాశి వారు చాలా హ్యాపీగా ఉంటారండి. విందు వినోదాల్లో పాల్గొంటారు. గెట్ టుగెదర్ లాంటి పార్టీస్లో కూడా పాల్గొనే ఛాన్స్ ఉందండి. అండ్ టెంపుల్స్ కూడా విజిట్ చేస్తారనమాట. ఓకే ఓకే కార్డ్స్ అయితే చాలా పాజిటివ్ అయితే వచ్చాయండి. ఓకే, అందరు క్లెయిమ్ చేసుకోండి. ఓకే ఓకే అండి, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమంది కూడా హెల్ప్ అవుతుంది అండ్ రీచ్ అవుతుంది అనమాట. ఓకే ఓకే అండి, ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.